క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో మనల్ని పవిత్రీకరణ చేయడానికి దేవుని సాధనాలు. దేవుడు మనల్ని మలచడానికి బైబిలును, ఇతర విశ్వాసులను మరియు మన పోరాటాలను కూడా ఉపయోగిస్తాడు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 23వ వచనంలో, సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక, మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడియందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. మిమ్మును పిలిచినవాడు నమ్మకమైన వాడు గనుక అలాగు చేయును. పవిత్రీకరణ అనేది దేవుడు విశ్వాసులను తన ప్రతిరూపానికి అనుగుణంగా మార్చడానికి ఉపయోగించే ప్రక్రియ. లేఖన రచయితలైతే ఈ ఆకృతి పనిని వర్ణించడానికి చిత్రాలను ఉపయోగించారు. ఉదాహరణకు యెషయా ప్రభువు కుండలు తయారు చేసే కుమ్మరి అనే కళాకారుడితో పోల్చాడు. మనము బంకమట్టి, నీవు మా కుమ్మరి మరియు మేమందరము నీ చేతి పని. యెషయా గ్రంథము 64వ అధ్యాయం 8వ వచనంలో, యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటుమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. ఆయన తన సృష్టిని మలచడానికి మరియు పరిపూర్ణము చేయడానికి ఉపయోగించే కొన్ని సాధనాలలో మొదటిగా బైబిలు. దేవుని వాక్యము మా పాదాలకు దీపము మరియు మా మార్గానికి వెలుగు అని వర్ణించబడింది. 119వ కీర్తన 105వ వచనంలో, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది. మనము దృఢ నిశ్చయము కలిగి మన విశ్వాసములో ఎదగడానికి పరిశుద్ధాత్మ లేఖనాల ద్వారా మన హృదయాలను ప్రకాశింపజేస్తాడు. రెండవదిగా చర్చి అంటే సంఘము. క్రీస్తు శరీరంలో భాగంగా పరిచర్య చేయడానికి పిలువబడిన వారి నుండి మనము దేవుని మార్గాలను నేర్చుకుంటాము. తండ్రి తన పిల్లలను సహవాసంలో కలిసి ఉండి ఆస్వాదించమని పిలుస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 25వ వచనంలో, ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగ చేయొచ్చు, ప్రేమ చూపుటకు సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురి కొల్పవలనని ఆలోచింతము. మూడవదిగా సవాళ్ళు.
కష్ట సమయాల్లో దేవుడే మనకు ఓదార్పును మరియు సహాయాన్ని అందిస్తాడు. కానీ ఆయన మనల్ని రూపొందించడానికి పరీక్షలను కూడా ఉపయోగిస్తాడు. మనము ఆయనకు లోబడినప్పుడు మనము మునుపటి కంటే క్రీస్తులాగా పోరాటాల నుండి బయటపడతాము. ఒక వ్యక్తి క్రీస్తుపై నమ్మకముంచిన క్షణము నుండి దేవుని పరివర్తన పని అతడు లేదా ఆమె జీవితాంతము కొనసాగుతుంది. రాజుకు పిల్లలుగా మనము మన తండ్రికి నమ్మకంగా ప్రతిబింబించడము ద్వారా ఆయనను మహిమపరచాలి. అలా చేయడానికి మనము ఆయన పవిత్రీకరణ సాధనాలకు లొంగిపోవాలి. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. Amen. God bless you all.